ఆయన సత్యవంతుడైనటువంటి బోధకుడు. ఆయన ఎలాంటి బోధకుడు? ఎవరిని లక్ష్య పెట్టని వాడు. ఎవరిని ఆయన లక్ష్య పెట్టలేదు. ఈయన యూదా జాతికి సంబంధించినటువంటి వాడు, యూదా కుటుంబంలో జన్మించాడు. యూదులు సమరయులకు పొత్తు లేదు. సమరయ స్త్రీతో మాట్లాడాడు వెళ్ళి. సమరయ స్త్రీ మంచులిస్తే తాగాడాయన. సమరయ స్త్రీకి సువార్తను ప్రకటించాడు. ఆవిడ కూడా అంటది, అయ్యా మరి మీరు వేరు మేము వేరు కదా, యూదులకు సమరయులతో పొత్తు లేదు కదా అని ఆవిడ కూడా జ్ఞాపకం చేస్తుంది. ఒకవేళ ఆవిడతో మాట్లాడితే నా స్వజాతీయులు యూదులందరూ నన్ను తక్కువ చేస్తారేమో, నన్ను తక్కువగా చూస్తారేమో అనేటువంటి భావన ఆయనకు లేదు. ఎందుకంటే ఆయన ఒక జాతికి సంబంధించినటువంటి వాడు కాదు ఆయన. అవునండి, ఆయన ఒక జాతికి సంబంధించినటువంటి వాడు కాదు. ఆయన జాతిని లక్ష్య పెట్టలా, మనిషిని లక్ష్య పెట్టాడు ఆయన. మనిషిని మనిషిగా చూసిన వాడు ఆయన, మనిషిని మనిషిగా ప్రేమించిన వాడు ఆయన, మనిషిని మనిషిగా గౌరవించినటువంటి వాడు ఆయన. ఒక చోట పరిసయ్యులు అంటారు, ఈయన సుంకరులతోనూ పాపులతోనూ కూర్చొని భోజనం చేస్తున్నాడేంటి అని. సుంకరులతోనూ పాపులతోనూ కూర్చొని భోజనం చేస్తున్నాడేంటి అని. ఒకవేళ వాళ్లతో కూర్చుంటే నన్ను ఎలివేస్తారేమో అని నేను అనుకోలే. అర్థమవుతుందండి? ఆయన అహంకారులను ద్వేషించి దీనులకు కృప చూపించేటువంటి వాడు దేవుడు మిత్రులారా. హల్లెలూయా, మహిమ దేవుని కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని, ఆయన ఎవరిని లక్ష్య పెట్టని వాడు. ఆయన మొహమాటం లేనటువంటి బోధకుడు. ఏం లేదు ఆయనకు, మొహమాటం లేదు. ఒక రోజున ఆయన ప్రసంగం చేస్తూ ఉండగా వాళ్ళ సోదరులు సోదరులు తల్లి అందరూ వచ్చారు. ఎవరో వచ్చి చెప్పారు, మీ మమ్మీ డాడీ వచ్చారని. ఆయన అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరుడు, ఎవరు నా సోదరి? ఎవరైతే వాక్య ప్రకారం జీవిస్తారో వారే నా తల్లి, వారే నా సోదరి, వారే నా సహోదరులు అని చెప్పాడు. ఆయనకు మొహమాటం లేదు. ఆయనకి ఏం లేదండి, మొహమాటం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఆయన ఆయనలా జీవించాడు.